Welcome to our channel. నేను మీ జాకీర్ హుస్సేన్. మదరసాల్లో టెర్రరిస్టుల్ని తయారు చేస్తున్నారు అన్నట్లుగా తస్లీమా వ్యాఖ్యలు చేశారు. సో దీని గురించి డిస్కస్ చేద్దాం, దీన్ని అసలు ఎలా చూడాలి. ప్రస్తుతం మనతోటి సీనియర్ జర్నలిస్ట్ సిఎస్ రావు గారు ఉన్నారు. Welcome చెప్పేద్దాం. Hi sir.
Hello.
Sir, ఏంటి తస్లీం తస్లీమా గారు చేసిన ఈ వ్యాఖ్యల్ని అసలు ఎలా చూడొచ్చు అంటారు?
ఇప్పుడు తస్లిమా ఎవరు? తస్లిమా నస్రీన్ ఆవిడ రచయిత, వైద్యురాలు. బంగ్లాదేశ్ ఆవిడని నిషేధించారు.
ఓకే.
ఎందుకంటే బంగ్లాదేశ్లో ఆవిడ రచనలు కొన్నింటిని అసలు నిషేధించేసి ఆవిడని కూడా బహిష్కరించారు. స్వీడన్లో ఉంటున్నారు ప్రజెంట్. అయితే ఒక బుక్ ఫేర్ కార్యక్రమానికి ఢిల్లీ వచ్చారు. ఢిల్లీ వచ్చినటువంటి ఆవిడ సీరియస్ కామెంట్స్ చేశారు.
ఓకే.
అది పెద్ద సంచలనంగా మారినాయి ఆ కామెంట్స్. ఇప్పుడు అందుట్లో పాకిస్తాన్ భారతదేశం మధ్య యుద్ధ వాతావరణం నెలకొన్నటువంటి ప్రస్తుత పరిస్థితుల్లో ప్రపంచవ్యాప్తంగా కూడా చర్చిలు వెలవెలబోతున్నాయి.
ఓకే.
మసీదులు నిర్మించడానికి బాగా ముస్లిమ్స్ ప్రయత్నం చేస్తున్నారు. ఇస్లాం మతాన్ని విస్తరింపజేయడానికి. ఇస్లాం మతంలో ఇస్లాం మతంలో ఉగ్రవాదులు తయారు చేసేటువంటి ప్రయత్నం చేస్తున్నారు అనేటువంటి ఒక సీరియస్ కామెంట్స్ ఆవిడ చేశారు.
ఓకే.
ఇప్పుడు యాక్చువల్గా పహల్గామ్లో ఉగ్రవాద దాడి జరిగింది. ఆ ఉగ్రవాద దాడి జరిగినటువంటి క్రమంలో రెండు దేశాల మధ్య, పాకిస్తాన్కి భారత్ మధ్య ఉద్రిక్త వాతావరణం నెలకొన్న క్రమంలో భారతదేశంలో ఉండేటువంటి ముస్లిమ్స్ కూడా ఇప్పుడు పాకిస్తాన్ని వ్యతిరేకిస్తూ మాట్లాడుతున్నారు.
Yes.
ఉదాహరణకి మనం Asaduddin Owaisi గారిని తీసుకోవచ్చు.
Yes.
ఆయన ఇప్పుడు పాకిస్తాను చేసేటువంటి కామెంట్స్ కానీ, ఆడ మంత్రులు లేదా పాకిస్తాన్ చేసినటువంటి ఉగ్రవాద దాడిని గురించి కానీ ఆయన వ్యతిరేకిస్తూ మాట్లాడుతున్నారు. సో మనమంతా భారతీయులు, ఇండియన్స్ అంటారు, భారతీయులు అని ఇండియన్స్. సో ఇండియా మీద యుద్ధం చేసేంత సీన్ లేదు పాకిస్తాన్కి, ఇలాంటివి మాట్లాడుతూ ఉన్నారు ఆయన.
ఓకే.
ప్లస్ మతాన్ని, ముస్లిమేతరులని చూసి అక్కడ ప్యాంట్లు ఇప్పేసి సుంతి చేసుకున్నారా లేదా అని కల్మా చదవమని చెప్పి ప్రోద్బలం చేసి బలవంతం చేసి చదవ చదవకపోతే కాల్ చేయటం అనేది దారుణం అని చెప్పేసి Asaduddin Owaisi కామెంట్ చేశారు. అంటే అది వ్యతిరేకించారు పాకిస్తాన్. జనరల్గా ఏంటంటే Asaduddin Owaisi హిందూ మతాన్ని వ్యతిరేకిస్తూ ఉంటారు. ఆయన ఒక పదిహేను నిమిషాలు కనుక టైం ఇస్తే హిందువులు మతం లేపేస్తాం అన్నట్టుగా మాట్లాడారు ఒక మూమెంట్లో.
Yes.
ఇప్పుడు మొత్తం వాళ్ళ స్టాండ్ మారింది. కారణం ఏంటంటే భారతదేశంలో ఉండేటువంటి ముస్లింలని ఇప్పుడు సేఫ్ గార్డ్ కింద ఉంచాలి.
ఓకే.
ప్రస్తుతం టెన్షన్ వాతావరణం భారతదేశంలో కూడా నెలకొంది. కారణం ఏంటంటే హిందువులకు వ్యతిరేకంగా పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రవాదులు రెచ్చగొట్టేటువంటి విధంగా పహల్గామ్లో దాడి చేశారు. ఈ క్రమంలో ముస్లిమ్స్కి అలాగే హిందువులకు మధ్య అంతర్గతంగా భారతదేశంలో కొంత ఉద్రిక్త వాతావరణం కొన్ని ప్రాంతాల్లో ఉండే అవకాశం ఉంది అనేటువంటి తరుణంలో ఇప్పుడు తస్లిమా నస్రీను భారతదేశానికి వచ్చి ఆవిడ చేసినటువంటి కామెంట్లు కొంత సంచలనం కలిగిస్తున్నాయి.
Okay. ఎస్. ఓకే, అయితే ఇప్పుడు తస్లిమా గారు చేసిన వ్యాఖ్యలు అసలు ఎంతవరకు నిజం ఉందంటారు సార్? నిజంగానే జరుగుతుందంటారు ఇక్కడ ఏమన్నా?
ఇప్పుడు మదరసాల్లో జరిగేది ఏంది? ఆవిడ చెప్తుంది అదే, మదరసాల్లో జరుగుతుంది ఏంటంటే ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తున్నారు, ఉగ్రవాద భావజాలాన్ని అందిస్తున్నారు, దాంతో ఉగ్రవాదులు తయారవుతున్నారు, మానవతా కోణం అనేది లేకుండా పోయింది, మతం అనేది మానవతాన్ని అధిగమించినప్పుడే ఉగ్రవాదం వస్తుంది అని చెప్తుంది ఆవిడ. ఢిల్లీలో చేసినటువంటి వ్యాఖ్యలు అదే.
ఓకే.
మతం అనేది, మత పిచ్చి అనేది మానవతాన్ని అధిగమించినప్పుడు ఉగ్రవాదం వస్తుంది అని చెప్పి చెప్పారు. అది ఇస్లాంలో వస్తుంది అని చెప్పి ఆవిడ చేసినటువంటి కామెంట్. ఎప్పుడు కూడా ఆవిడ సంచలనమైన కామెంట్లు, వివాదాస్పదమైన కామెంట్లు చేస్తూ ఉంటారు.
ఓకే.
అందుకే ఈ గతంలో ఇండియా వచ్చిన సందర్భంగా ముస్లిం సమాజం ఆవిడని వ్యతిరేకించారు కూడా. బంగ్లాదేశ్ అయితే ఆవిడ నిషేధించింది, అసలు ఆవిడని బహిష్కరించింది, ఆవిడ రచనలను కూడా అసలు నిషేధించింది. సరే, స్వీడన్లో ఉంటున్నారు, సరే ఆవిడ రచయిత, వైద్యురాలు. బేసికల్గా ఏంటంటే ఇస్లాం మతంలో ఉండేటువంటి స్త్రీ అణిచివేత మీద ఎక్కువగా ఆమె పోరాడుతూ ఉంటారు. సో స్త్రీవాది ఆవిడ బేసికల్గా, అలాగే లౌకికవాది, మానవతావాది.
ఓకే.
ఇస్లాం మతంలో ఉండేటువంటి కొన్ని అంశాలను విమర్శిస్తూ ఉంటారు ఆవిడ.
ఓకే.
తస్లిమా నస్రీన్ బేసికల్గా ఆవిడ ముస్లిం మహిళ అయినప్పటికీ కూడా ముస్లిం మహిళలు పడేటువంటి ఇబ్బందుల మీద ఆవిడ పోరాడుతూ ఉంటారు. ఆవిడ రచనలు కూడా అదే విధంగా ఉంటాయి. అలాగే ఇస్లాంలో ఉండేటువంటి లోపాలను కూడా మాట్లాడుతూ ఉంటారు.
ఎస్.
అసలు పత్ ఆవిడ కొన్ని సంవత్సరాలు కూడా చెప్పింది, పద్నాలుగు సంవత్సరాల క్రితం పుట్టినటువంటి ఇస్లాము ఇవాళకు కూడా ఇవా మతం అంటే ఆ పిచ్చితోటి మానవతాన్ని మర్చిపోతుంది, ఇంకా ఎన్ని సంవత్సరాలు కావాలి అని.
ఎస్.
ఇప్పుడు మానవత్వం కన్నా కూడా ఈ మా మత పిచ్చి అనేది ఎక్కువగా మానవతాన్ని చంపేస్తుంది, మానవతాన్ని మానవతాన్ని మానవతావాదాన్ని చంపేటువంటి మతం ఏదైనా సరే అవసరం లేదు, ప్రత్యేకించి ఇస్లాం బోధించేటువంటి ఇస్లాం మతాన్ని మతం అలాంటి బోధనలు చేస్తుంది అనేటువంటి అభిప్రాయాన్ని ఆవిడ వ్యక్తం చేశారు. మదరసాల్లో వీళ్ళని తయారు చేస్తున్నారు ఉగ్రవాదుల్ని. సో ఉగ్రవాదులుగా తయారయ్యి వీళ్ళు మత ఘర్షణలు తీసుకొస్తున్నారు ప్రపంచవ్యాప్తంగా కూడా. సో కాబట్టి ఇస్లాం మతంలో ఉండేటువంటి భావజాలాన్ని మార్చుకోండి అని చెప్పి ఆవిడ సూచన చేస్తుంది.
ఓకే.
సో ఆవిడ చేసినటువంటి కామెంట్స్నే మనం చెప్తున్నాం. సో ఇప్పుడు భా ఇప్పుడు ఎందుకు ప్రస్తావించాల్సి వస్తుందని అంటే ఆవిడ బుక్ ఫేర్కి వచ్చిన సందర్భంగా చేసినటువంటి కామెంట్లు ఏ సందర్భంలో చేశారంటే ఇరు దేశాల మధ్య, పాకిస్తాన్కి అలాగే భారతదేశానికి మధ్య ఉద్రిక్త వాతావరణం నెలకొన్నటువంటి క్రమంలో అంతర్గతంగా భారతదేశంలో ఒక సున్నితమైనటువంటి అంశంగా ఉంది మతాలకు సంబంధించినటువంటి అంశం. ఇప్పుడు కారణం ఏంటి, ఉగ్రవాదులు దాన్ని లేపారు, ముస్లింయేతరులను టార్గెట్ చేసి వాళ్ళు దాడులు చేశారు.
ఓకే.
సో దాంతో ఇప్పుడు భారతదేశం మీద పాకిస్తాన్ కవ్వింపు చర్యలకు పాల్పడుతుంది.
యుద్ధం వస్తుందనేటువంటి వాతావరణం కూడా ఉంది. పీఓకేని హ్యాండ్ ఓవర్ చేసుకునేటువంటి ప్రయత్నం భారతదేశం కూడా చేస్తుంది. ఇలాంటి సమయంలో తస్లిమా ఏదైతే వ్యాఖ్యానించారో అది ఈ ఇస్లాం మీద ఈర్ష్య, అంటే ఇస్లాం మీద ఈర్ష్య కాదు కానీ ఇస్లాం మీద వ్యతిరేకతను పెంచేలాగా చేస్తుంది.
ఓకే.
ఇస్లాం ఇస్లాం అంటే ఇస్లాం మతం అంటేనే, లేదా ముస్లిమ్స్ అంటేనే ఇస్లాం మతంలో తీసుకున్నటువంటి వాళ్ళు మద్రాసాల్లో ఇస్తున్నటువంటి ట్రైనింగ్, వీటి మీద కొంత వ్యతిరేకమైనటువంటి ప్రచారం ఉంది. ఇప్పుడు ఆ వ్యతిరేక ప్రచారాన్ని ఆవిడ దానికి బలం చేకూర్చేలా మాట్లాడారు. అంటే ఉగ్రవాదులు తయారవుతుంది ఎక్కడ అని అంటే అక్కడి నుంచే తయారవుతున్నారు అని అంటాడు ఆవిడ.
ఓకే.
కాబట్టి అవి ఉండకూడదు, అలాంటి భావజాలం అవసరం లేదు, లౌకికవాదం కావాలి, మానవతావాదం కావాలి. అవి కాకుండా మతాన్ని పెంచి పోషించేది ఏంటి, ఇది మానుకోండి, లేదంటే ఇస్లాం అనేది ఉండదు అన్న యాంగిల్లో ఆవిడ మాట్లాడారు. ప్రపంచవ్యాప్తంగా ఆవిడ అవగాహన ఉంటుంది కాబట్టి ప్రపంచవ్యాప్తంగా ఆవిడ అదే చెప్తున్నారు. ఇప్పుడు చర్చలు వెలవెలబోతున్నాయి, ముస్లింలు మసీదులు కట్టడానికి పోటీ పడుతున్నారు, మసీదులు పెరిగిపోతున్నాయి ప్రపంచవ్యాప్తంగా, అది మంచిది కాదు అని అంటది.
ఓకే.
మసీదులు కట్టడానికి పోరాట పోటీ పడుతున్నారు, మసీదులు నెంబర్ ఆఫ్ మసీదులు కట్టి ఈ ఇస్లాంని బోధించడానికి పోటీ పడుతున్నారు. బట్ ఇస్లాం మతంలో మహిళలకు స్వేచ్ఛ లేదు అనేది ఆవిడ రచనలో ఉండేటువంటి మొత్తం సారాంశం. అది ఇప్పుడు ఉగ్రవాదాన్ని కూడా పోషిస్తుంది కాబట్టి అసలు ఇస్లాం మతం వ్యాప్తి అనేది ఉండకూడదు అనేది ఆవిడ చేసినటువంటి కామెంట్లు. దాంతో ఇప్పుడు వివాదాస్పదమయ్యాయి.
సార్, అయితే ఇదే టైంలో కామెంట్ చేయడానికి ఏంటి అసలుకి? అంటే ఇప్పుడు పెహల్గామ్, అట్లానే ఇండియాకి ఇండియాలో జరిగిన పెహల్గామ్ అటాక్లో పాకిస్తాన్కి ఇంత తీవ్రంగా జరుగుతున్న యుద్ధానికి ఇప్పుడు వీడు చేసిన కామెంట్స్ ఇంకా రెచ్చగొట్టేలా ఉన్నాయి కదా.
ఆమె మదరసాల్లో ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తున్నారు అని చెప్పి చెప్పడంతో పాటు ఆవిడ ఇంకొక అడుగు ముందుకేసి ఇంకో కామెంట్ కూడా చేసింది, జీహాదీలను తయారు చేస్తున్నారు అని చెప్పి.
ఓకే.
ఇప్పుడు BJP వాళ్ళు చెప్తుంది కూడా అదే కదా, లవ్ జిహాదీ అనేది పెద్ద ప్రమాదం భారతదేశానికని.
అవును.
ఇప్పుడు పాకిస్తాన్కి సంబంధించినటువంటి వాళ్ళు ఇండియాలో ఉండేటువంటి మహిళల్ని చాలా కొన్ని వందల మందిని, లక్షల మందిని చేసుకొని ఈ సంతానోత్పత్తి చేసి వాళ్ళని ఉగ్రవాదులుగా మారుస్తున్నారు అనేటువంటి న్యూస్ కూడా ఇప్పుడు సోషల్ మీడియాలో వస్తుంది కదా. సో జిహాదీ, లవ్ జిహాదీ అనే దాన్ని పెంచి పోషిస్తున్నారు అనేటువంటి కామెంట్ కూడా చేశారు ఆవిడ.
ఎస్.
BJP వాళ్ళు ఏదైతే అనుమానిస్తున్నారో, ఏదైతే వాళ్ళు కామెంట్ చేస్తున్నారో, ఆరోపణలు చేస్తున్నారో అవి ఆవిడ కూడా చెప్పారు, జిహాదీల్ని తయారు చేస్తున్నారు వీళ్ళని. అది భారతదేశానికి రాబోయే రోజుల్లో ప్రమాదకరం కదా.
ఎస్.
ఇప్పుడు కనిపించేటువంటి శత్రువుతో అయితే పోరాడచ్చు, ఈ కనిపించినటువంటి శత్రువులు జిహాదీలు. హిందువులకు సంబంధించినటువంటి మహిళలను టార్గెట్ చేసిన, హిందువులకు సంబంధించినటువంటి యువతలను టార్గెట్గా చేసుకుని వాళ్ళని ప్రేమలో పడేసి వాళ్ళని గందరగోళపరిచి వాళ్ళ జీవితాలని గందరగోళంలో పడేసి వాళ్ళ ద్వారా పిల్లలు పుట్టించి వాళ్ళను ఉగ్రవాదులుగా మార్చేటువంటి కార్యక్రమం ఈ జిహాదీలు చేస్తున్నారనేటువంటిది ఇప్పుడు BJP వాళ్ళు అనేక సందర్భాలు చెప్తున్నారు. సో ఈవిడ కూడా ఏంటంటే మసర మదరసాల్లో జిహాదీలు తయారు చేస్తున్నారు, ఈ జిహాదీలు ప్రమాదం, ప్రపంచానికే ప్రమాదం అని చెప్తుంది ఆవిడ.
ఓకే
సో వీటిని అరికట్టాల్సిన బాధ్యత ప్రభుత్వాల మీద ఉంది, లేదంటే ఉగ్రవాదం ఇలానే కంటిన్యూ అవుతుంది.
okay okay sir, thank you.
Thank you.